సినిమా ఇండస్ట్రీలో ప్రభాస్ నటించిన బాహుబలి సినిమా తర్వాత పాన్ ఇండియా రేంజ్ పెరిగిన నార్త్ సౌత్ అంటూ ఇప్పటికీ ఆధిపత్యం కొనసాగుతూ వస్తుంది. ఒకప్పుడు నార్త్ సినిమాలు హవా కొనసాగిస్తే ఇప్పుడు సౌత్ సినిమాలు దుమ్మురేపుతున్నాయి. సౌత్లో ముఖ్యంగా సీనియర్ హీరోలు megastar Chiranjeevi, Balayya, Rajinikanth, Kamal Haasan, Mohanlal, victory Venkatesh తమ ప్రత్యేకతను చాటుకుంటూ విజయాలతో దూసుకుపోతున్నారు. ఈ జనరేషన్లో పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్, దళపతి విజయ్, సూర్య, అజిత్ లాంటి హీరోలతో బాక్సాఫీస్ దగ్గర పోటీ పడుతున్నారు. అయితే సీనియర్ హీరోలలో తమిళంలో రజనీ, తెలుగులో చిరు, బాలయ్య సినిమాలకు ఫుల్ డిమాండ్ ఉంటుంది. ఇటు తెలుగులో రజనీకాంత్ సినిమా విడుదలవుతుంటే అభిమానులు థియేటర్లకు క్యూ కడుతున్నారు. దీంతో రజనీ సినిమాకు ఈజీగా వంద కోట్ల వసూళ్లు వచ్చేస్తున్నాయి. ఇప్పటికీ రజనీ నటించిన ఏడు సినిమాలు బాక్సాఫీస్ దగ్గర వంద కోట్ల షేర్ వసూళ్లను సొంతం చేసుకున్నాయి. వీటిలో Shivaji, Robo, Kabali two point O, Vettaiyan, Jailer, Coolie సినిమాలు ఉన్నాయి. అటు మరో సీనియర్ హీరో కమల్ నటించిన విక్రమ్ సినిమా కూడా వంద కోట్ల షేర్ సాధించింది. మరోవైపు కోలీవుడ్ స్టార్ హీరో దళపతి విజయ్ నటించిన ఎనిమిది సినిమాలు ఏకంగా వంద కోట్ల షేర్ మార్కులు అందుకున్నాయి. ఈ జాబితాలో Marshal, Sarkar, Bigil, Master, Beast, Varasudu, Leo సినిమాలు ఉన్నాయి. మలయాళ సీనియర్ హీరో మోహన్ లాల్ కూడా వంద కోట్ల షేర్ క్లబ్ లో ఉన్నాడు. అతడు నటించిన లూసిఫర్ మూవీ ఈ ఘనత సాధించింది. ఇక టాలీవుడ్ లో మెగాస్టార్ చిరంజీవి విషయానికి వస్తే చిరు నటించిన నాలుగు సినిమాలు వంద కోట్ల షేర్ను సాధించాయి. వీటిలో Khaidi number one fifty, Sye Raa Narasimha Reddy, Waltair Veerayya, Manashankar Varaprasad గారు సినిమాలు ఉన్నాయి. మార్కెట్ అంతంత మాత్రంగానే ఉన్న విక్టరీ వెంకటేష్ కూడా అందరూ సేకయ్యేలా వంద కోట్ల షేర్ మార్క్ను సొంతం చేసుకున్నాడు. గత ఏడాది అనిల్ రావిపూడి దర్శకత్వం వహించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా సంక్రాంతి కానుకగా విడుదలై వసూలు వర్షం కురిపించింది. దీంతో ఈ సినిమా చాలా ఈజీగా వంద కోట్ల షేర్ మార్క్ను అందుకోవడమే కాకుండా ఓవరాల్ గా మూడు వందల కోట్ల గ్రాస్ వసూళ్లను రాబట్టి ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యానికి గురిచేసింది. విచిత్రం ఏమిటంటే మాస్ లో విపరీతంగా క్రేజ్ ఉన్న సీనియర్ హీరో నందమూరి బాలయ్య కూడా ఇప్పటి వరకు వంద కోట్ల షేర్ మార్క్ ను అందుకోలేకపోయాడు. గత ఇరవై ఐదేళ్లు ఎన్నడూ లేని విధంగా ఇటీవల అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ సినిమాలతో వరుసగా నాలుగు విజయాలు తన ఖాతాలో వేసుకున్న బాలయ్య వంద కోట్ల షేర్ మాత్రం సొంతం చేసుకోలేకపోవడం నందమూరి ఫ్యాన్స్ ను కలవరపరుస్తోంది. ఎన్నో ఆశలు పెట్టుకున్న అఖండ టూ యావరేజ్ ఫలితాన్ని అందుకుని నిరాశపరిచింది. ఈ సినిమా పాన్ ఇండియా రేంజ్ లో విడుదల కాగా ఓవరాల్ గా వంద కోట్ల గ్రాస్ వసూళ్లను దాటింది. కానీ వంద కోట్ల షేర్ను మాత్రం అందుకోలేకపోయింది. బాలయ్య నిరీక్షణ కొనసాగుతూనే ఉంది. మరోవైపు ప్రభాస్, ఎన్టీఆర్, మహేష్, అల్లు అర్జున్ మాత్రం వరుసగా వంద కోట్ల షేర్ సినిమాలతో దూసుకుపోతున్నారు.
ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.